Welcome to news eight. Anantapuram నగరంలోని వడ్డెర సంఘం కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షులు దేవుళ్ల మురళి మాట్లాడుతూ డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారం అనంతపురం నగరంలోని ఐదవ రోడ్డు సాయిబాబా గుడి ఫంక్షన్ హాల్లో వడ్డెర సంఘం నూతన కార్యవర్గ సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉమ్మడి జిల్లాలో వడ్డెర సంఘం మరింత ఉత్సాహంతో ముందుకు వెళ్లేందుకు నూతన అధ్యక్షుడు ఎన్నిక చేయబడుతోందని తెలియజేశారు. అలాగే ఈ ఎన్నిక సమావేశానికి ఉమ్మడి జిల్లాలోని అరవై మూడు మండలాల నుంచి వడ్డెర కుల బంధువులందరూ హాజరు కావాలన్నారు. అదేవిధంగా వడ్డెరల యొక్క సమస్యలను రాజకీయంగా, ఆర్థికంగా ఎదగడానికి, అలాగే ఎస్టీ జాబితాలో చేర్చడానికి గల చర్చ చర్యలపై చర్చించడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో నగర అధ్యక్షుడు మల్లికార్జున, ఉపాధ్యక్షులు కుంచపు వడ్డే వెంకటేష్, కోశాధికారి పెద్దమారప్ప, ప్రధాన కార్యదర్శి వడ్డే ఆంజనేయులు, సంగప్ప, రవీంద్ర, వెంకటరమణ, కళ్యాణదుర్గ నాగరాజు, శ్రీనివాసులు, కొట్టాలపల్లి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయబడింది. వడ్డర్ల సంఘాన్ని మళ్ళా పూర్వ వైభవం తీసుకురావడానికి మరి ఈరోజు నగర అధ్యక్షుడు దేరంగల మల్లికార్జున ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం మీడియా సమావేశం ఏర్పాటు చేయబడింది. మరి దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలో సంఘాన్ని ఇంత ముందుగా కార్యవర్గం ఏర్పాటు చేశాం. ఆ కార్యవర్గం ఏర్పాటు చేసేప్పుడే అరవై మూడు మండలాలు పర్యటించి అరవై మూడు మండలాలు కూడా కమిటీలు వేయాలా, వడ్డర్లకు సమస్యలు ఎక్కడన్నా ఇబ్బంది కలిగినప్పుడు మనం అండగా నిలబడాలి. రెండోది, వడ్డర్లు కూలికి పోతేనే కుండగాలుతుంది, రెక్కాడితే డొక్కాడుతుంది అటువంటి పరిస్థితిలో జీవనం సాగిస్తూ మరి ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కానీ ప్రభుత్వం నుంచి ఏదన్నా ఉన్నోటి కులానికి అండగా నిలబడడానికి కుల సంఘాలు పార్టీలకు అతీతంగా సంఘాలు పెట్టుకొని ముందుకు పోతాం. దాన్ని కొంత ముందుగా ఇంత ముందుకు ఉన్న వాళ్ళు కొంతవరకు చేశారు, కొంతవరకు ఇదైంది. మూడేళ్ళు దాటింది కాబట్టి తిరిగి మూడేళ్ళకు ఒకసారి మళ్ళా రెన్యువల్ చేసుకునేది కానీ లేకపోతే నూతన అధ్యక్షునిగా ఎన్నుకునే అది ఒక సాంప్రదాయకంగా ముందుకు పోతున్నాం. కాబట్టి రేపు ఆదివారం ఒకటో తారీఖు మరి ప్రెస్ క్లబ్ నందు ఉమ్మడి జిల్లా కార్యవర్గం సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఆ సమావేశంలో అందరూ చర్చించి నూతన అధ్యక్షునిగా ఎన్నుకోబడుతుంది. మరి ఆ యొక్క నూతన అధ్యక్షుడు కూడా సమస్యలు కులస్తుల మీద ఎక్కడన్నా మరి ఇబ్బంది కలిగినా, ప్రభుత్వం నుంచి ఏదన్నా సంక్షేమ పథకాలు వచ్చినా ఆయా పథకాల్ని ప్రజలకు చేరువ చేయడానికి కూడా అధ్యక్షుడు చురుగ్గా పాల్గొని పనిచేయాలని కూడా ఇరవై నాలుగు గంటల సంఘమే కాకుండా కాకుండా మరి కులం కోసం కూడా వారానికి ఒక రోజన్నా సమయం కేటాయించి ఆ కులాన్ని డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతో మళ్ళా ఈరోజు నగర కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కార్యవర్గం ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ సంఘానికి ఒక చరిత్ర ఉంది. అనంతపురం జిల్లాలో నగర కమిటీ ద్వారా గుండా, జిల్లా కమిటీ ద్వారా గుండా ఈ సభ్యులు ఎక్కడున్నే మరి నగరాధ్యక్షుడు మల్లికార్జున కానీ, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షుడు కుంచు వెంకటేష్ కానీ, కోశాధికారి పెద్దమారప్ప కానీ, అదేవిధంగా నగర ప్రధాన కార్యదర్శి వడ్డీ ఆంజనేయులు కానీ, ఇంకా కొంతమంది ఇక్కడ సంగప్ప, పీటల రవీంద్ర సింగల్మల కానీ, మరి చాలామంది వెంకటరాముడు కానీ, మరి సంజీవరాయుడు అనే వాళ్ళు, ఇటోళ్ళందరూ కూడా ఈ సంఘాన్ని మరి అనేక రకాలుగా చిన్న బిడ్డ మాత కాపాడుకొచ్చి రాజకీయంగా చరిత్ర చూసిన చరిత్ర నగర సంఘానికి కానీ జిల్లా సంఘానికి ఉంది. మనం చూసాం, రాష్ట్రానికే ఒక వండి తెచ్చిపెట్టాం. రాష్ట్రానికే కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఆ రోజు పోరాడిన ఫలితమే వడ్డర్లకి రాష్ట్రంలోనే ఒక గుర్తింపు, రాజకీయంగా గుర్తింపు వచ్చింది. ఆ రోజు వడ్డర్ల ఆత్మగౌరవానికి ఫెడరేషన్ చైర్మన్గా నన్ను నియమించింది. ఫెడరేషన్ కార్పొరేషన్గా చేసిన ఘనత మరి సంఘానికి ఉంది. అదేవిధంగా పార్టీని మరి సంఘాన్ని రెండు బ్యాలెన్స్గా పనిచేసుకుంటా పోయినారు. కాబట్టి ఈరోజు వడ్డర్లో మరి తెలుగుదేశం పార్టీలో మరి ఎంతోమంది పదవులు కూడా పొందారు. ఈ సంఘం ఒత్తిడి పెంచిన వల్లనే వైఎస్ఆర్ పార్టీలో కూడా ఎంతో మందికి పదవులు కూడా మరి వాళ్ళకు లభించినాయని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా వడ్డర్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని అనేక పోరాటాలు చేశాం. మాకు ముందున్న వాళ్ళు కూడా పోరాటాలు చేశారు. తర్వాత మేము కూడా పోరాటం భాగంగానే రెండు వేల పద్దెనిమిదిలో గౌరవనీయులు ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వడ్డర్లు న్యాయమైన కోరికలు కోరుతున్నారు, వాళ్ళ కులాన్ని ఎస్టీలో చేర్చాలని ఆ రోజు సత్యపాల కమిటీ వేసి నూట డెబ్బై మూడు జీవో జారీ చేసిన ఘనత అప్పుడు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. మొన్న కూడా వెళ్ళాం. మొన్న వెళ్ళి కూడా ఏం చేస్తాం మేము, ఎప్పుడైతే మా సంఘం అంతా ఎందుకు అందరూ పార్టీలకు అతీతంగా పనిచేయాలంటే ముఖ్యంగా మా కులాన్ని ఎస్టీలో చేర్చినప్పుడే మాకు రాజకీయంగా చట్టసభలలో అడుగు పెట్టడానికి ఇట శాసనసభలో కానీ, శాసనమండలిలో కానీ, పార్లమెంట్లో కానీ, రాజ్యసభలో కూడా మాకు అవకాశం వస్తుందని మేము ఈరోజు ఎస్టీలో చేర్చాలని మరి ప్రతిపాదన పెడుతున్నాం. అదేవిధంగా వడ్డీ ఓబన్న వడ్డర్ల ముద్దు బిడ్డ ఆయన ఒక జనవరి పదకొండవ తారీఖు ప్రభుత్వమే ఆయన జన్మదినాన్ని, ఆయన జయంతిని కూడా జరపాలని మొన్నే గౌరవనీయులు ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి.